పాపకి వైద్యం చేసిన డాక్టర్ బయటికి వచ్చి ఈ అమ్మాయితో మీ కూతురుని కాపాడలేకపోయాము అని చెప్తాడు. దీనితో ఈమె ఏడుస్తూ డాక్టర్ చేతిని పట్టుకుని నా కూతురును బ్రతికించండి అని బ్రతిమలాడుతుంది. కానీ డాక్టర్ పట్టించుకోకుండా వెళ్లిపోతాడు. అప్పుడు ఈ అమ్మాయి బాధతో గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అయితే ఈమె భర్త తన ప్రేయసి అలాగే ప్రేయసి కొడుకుతో పక్క రూంలోనే ఉంటారు. భార్య ఏడవడం వలన ఇతడికి ఏదో ఇబ్బందిగా అనిపించి బయటికి వస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్సులు పాప చనిపోయిందని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఈ కుర్రాడు ఆ నర్సుల దగ్గరకు వెళ్లి చనిపోయిన పాప పేరు ఏమిటి అని అడుగుతాడు. ఇంతలో ప్రేయసి వచ్చి నా కొడుకు స్పృహ కోల్పోయాడు అని ఈ కుర్రాడిని పిలుస్తుంది. అయితే ఈ అమ్మాయి కళ్ళు తెరిచేసరికి తన కూతురు ఈమె దగ్గరే ఆడుతూ ఉంటుంది. అప్పుడు ఈమె కూతురును ప్రేమగా హగ్ చేసుకుని ఎప్పుడూ నన్ను వదిలి వెళ్లకు అని అంటుంది. అలాగే కూతురు చనిపోవడం అనేది తనకి వచ్చిన పీడకల అని ఈమె అనుకుంటుంది. ఇంతలో చూస్తూ ఉండగానే ఈ చిన్న పాప మాయం అయిపోతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ సిక్స్ అని కామెంట్ చేయండి.